అందరికీ నమస్తే, నేను మీ శ్రావణి. ఈరోజు కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయము. పురంజయుడు కార్తీక ప్రభావం ఎరుంగుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులు భయంకరమైన యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితో, పదాతులు పదాత సైనికులతో, మల్లులు మల్లయుద్ధ నిపుణులు ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండోరులు ఢీకొనుచు హూంకరించుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను చూపుకొనుచు భేరీ దుందుభులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయాకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమి నెందు చూచినను విరిగిన రథము గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతముల వలె పడి పడి ఉన్న ఏనుగులు, గుర్రములు కళేబరాలు దృశ్యములే. ఆ మహాయుద్ధమున వీరత్వమును చూచి చచ్చిపోయిన ప్రాణాలను తీసుకెళ్ళడానికి దేవదూతలు పుష్కప పుష్పక విమానంపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగింది. కాంబోజాది భూపాలురు సైన్యము చాలా నష్టమైపోయెను. అయినను మూడు ఔక్షణులున్న పురంజయుని సైన్యముల వల్ల అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమునున్న పురంజయునికి అజ అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించున్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుతో దుఃఖించుండును. ఆ సమయంలో వశిష్ఠులు వారు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చితిని. నీవు ధర్మాన్ని తప్పినావు. నీ నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గమున ఉండమని హెచ్చరించితిని. అప్పుడు నా మాట వినలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడవై ఉన్నందుననే ఈ యుద్ధమునకు ఓడి రాజ్యమునకు శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనను నా మాట ఆలకింపము. జయాపజయాలు దైవాధీనములు ఎరింగియు నీవు చింతతో కృంగిపోవుట ఎలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తరి తిరిగి పొందవలెను ఆలకింపము. నా హితబోధమును విల వినుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తి కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి గాన స్నాన జపాది నిత్యకర్మలు ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామ స్మరణలు చేయించు నాట్యం చేయుము. ఇట్లొనర్చిన నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణ సేవించడం వలన శ్రీవారి మిక్కిలి సంతోషముంది నీ శత్రువులను దురుమాటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసము చేయుట వలన చేతగాక నీకు అపజయము కలిగింది. కాక లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియజేసినట్లు చెయ్యు అని హితబోధం చేసెను. ఇట్లు స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి ఏకవింశాధ్యాయము ఇరవై ఒకటవ అధ్యాయము పారాయణం సమాప్తం. తప్పులుంటే క్షమించగలరు. Thank you friends.